ట్రంప్ స్నేహితుడు చార్లీ కిర్క్ కన్జర్వేటివ్ నాయకుడు ఇప్పుడు ఒటా వ్యాలీ యూనివర్సిటీలో మాట్లాడుతూ హత్యకు గురయ్యాడు. కానీ ఇతను వారం రోజుల క్రితం మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, భారతీయుల వల్లే అమెరికన్లకి ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి, కాబట్టి భారతీయులకి వీసాలు ఇవ్వద్దు, అలాగే భారతదేశంతో వాణిజ్య ఒప్పందం చేసుకుంటే మరికొంతమంది భారతీయులకి వీసాలు ఇవ్వాల్సి వస్తుంది, కాబట్టి వాణిజ్య ఒప్పందాలు చేసుకోవద్దు, ఇంకా టారిఫ్లు విధించండి అని ఇతనైతే వ్యాఖ్యలు చేశాడు. కొంతమంది అమెరికన్లు దానికి సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేస్తూ ఎక్స్లో పోస్ట్ పెడితే దానికి కూడా స్పందిస్తూ, అవును నిజమే, భారతీయుల వల్లే మనకి అవకాశాలు తగ్గిపోతున్నాయి, ఇతర విదేశీయుల కంటే కూడా భారతీయుల వల్లే మనకి అవకాశాలు తగ్గిపోతూ ఉన్నాయి, కాబట్టి ఇకనైనా మన అమెరికన్లకి మనం సపోర్ట్ చేద్దాం, అమెరికన్లే ఇక్కడ ఉండాలన్న విధంగా అమెరికన్లకి మొదటి ప్రాధాన్యత ఇద్దామంటూ చాలాసార్లు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేశాడు. వాస్తవానికి భారతీయులు ఎక్కడుంటే అక్కడ శాంతే తప్ప వాళ్ళ వల్ల ఎటువంటి ఇది లేదు. సరే, మీ దేశానికి ఎక్కువ మంది అయిపోయారు కదా, పాకిస్తాన్తో మీరు చట్టపట్టాలు వేసుకుంటున్నారు కదా, పాకిస్తాన్ వాళ్ళకి బంగ్లాదేశీయులకి ఇలాంటి వారికి మీరు వీసాలు ఇచ్చుకుంటూ మీ దేశాన్ని అభివృద్ధి చేసుకోండి. మా వాళ్ళు కొంచెము గట్టిగా అయినా సరే చెప్పి పంపించేయండి. వాళ్ళు ఒకేసారి ఒక యాభై నాలుగు లక్షల మంది కదిలితే అప్పుడు మీకు తెలుస్తుంది. అయితే ఒకేసారి కదలడం వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే కానీ భారతదేశ ప్రజలే అనేంత సీను అమెరికన్లకి లేదు. ఎందుకంటే ఈరోజు అమెరికా అభివృద్ధిలో భారతీయులే కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. ఈరోజు వైద్యపరంగా అక్కడ అంత అభివృద్ధి చెందిందన్నా కూడా భారతీయులే. ఈరోజు ఎంతో కొంతమందికి కనీసం అపాయింట్మెంట్లైనా దొరుకుతున్నాయి. లేదనుకుంటే నలభై ఎనిమిది గంటలకు కూడా అపాయింట్మెంట్ దొరకదు. ఎవరికైనా సీరియస్ అయ్యి ఫోన్ చేస్తే నలభై గంటలు, యాభై గంటలు, అరవై గంటలు, డెబ్బై రెండు గంటలు పడుతుంది అపాయింట్మెంట్ దొరికేసరికి. భారతీయ డాక్టర్లు వచ్చిన తర్వాతనే వీళ్ళకి ఇరవై నాలుగు గంటలు, పన్నెండు గంటల లోపు అపాయింట్మెంట్ దొరుకుతుంది. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు. ఇక IT రంగంలో కూడా మన వాళ్ళు ఇక డ్రైవర్లుగా ఇప్పటి వరకు అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారని ఇదే ట్రంప్ మాట్లాడాడు, బైడెన్ మాట్లాడాడు, బుష్ మాట్లాడాడు, ఒబామా మాట్లాడాడు, అందరూ మాట్లాడేశారు. ఇప్పుడేమొచ్చేసి భారతీయుల వల్ల వీళ్ళకి ఉద్యోగాలు దొరకడం లేదంట. ఎందుకురా నాయన, వాళ్ళందరినీ పంపించే ఏర్పాట్లు చేయండి, లేదనుకుంటే మీరు ఈ పాకిస్తాన్ వాళ్ళని పెంచి పోషించుకోండి, ఏదో ఒక రోజు లండన్ పరిస్థితి మీకు రావడం ఖాయం. భారతీయులు పది కోట్ల మంది అయినా మీకు వచ్చిన నష్టం లేదు, వాళ్ళు ఆ దేశంలో కలిసిపోతారు, ఎక్కడ వాతావరణంగా అక్కడ కలిసిపోతారు తప్ప వాళ్ళ యొక్క ప్రభావాన్ని ఎక్కడా రుద్దరు, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడా రుద్దరు, ఎక్కడికక్కడ ఒక మంచి నీరులా కలిసిపోతారు అన్నింటిలో కూడా. కానీ మీలా కాదు. ఈరోజు మీకు వర్ణ వివక్ష, జాత్యహంకారం, విదేశీయులంటే ద్వేషం పెరిగిపోయింది కదా. మీరందరూ వినాశకాల విపరీత బుద్ధి.